తులారాశి వారికి తెలియని నిజాలు, గొప్ప అవకాశాలు. నమస్తే, ElevateVoices ఛానెల్కు స్వాగతం. మీరు తులారాశి వ్యక్తేనా? లేక మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులెవరైనా తులారాశివారా? ఈ వీడియోలో మనం తులారాశి వారికి తెలియని నిజాలు, వారి ప్రత్యేకతలు మరియు ఈ ఏడాది వారికి ఎదురుకాబోయే గొప్ప అవకాశాలను తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఊహించని ఆసక్తికరమైన విషయాలు మీకోసం ఉన్నాయి. తులారాశివారిని న్యాయప్రియులు, సమతుల్యమైన నిర్ణయాలు తీసుకునే వ్యక్తులు అని చెప్పొచ్చు. వీరు ఎవరితోనైనా మంచి అనుబంధాన్ని ఏర్పరుచుకునే మృదువైన మనస్కులు. ఎలాంటి సమస్య వచ్చినా భావోద్వేగాలకు కాకుండా లాజిక్కు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. కాబట్టి జీవితంలో ప్రతి నిర్ణయం చాలా ఆచితూచి తీసుకుంటారు. కాని ఈ సహజమైన సమతుల్యతే వీరికి కొన్నిసార్లు సమస్య కూడా అవుతుంది. ఎందుకంటే అస్సలు డిసిషన్ తీసుకోలేకపోవడం లేదా తీసుకున్న నిర్ణయాన్ని మళ్లీ మళ్లీ మార్చుకోవడం వీరి ప్రధాన సమస్య. తులారాశి వారిలో మీరు ఊహించనివి కొన్ని విశేషాలు ఉన్నాయి. వీరు సహజంగా అందమైన వ్యక్తులు మాత్రమే కాదు, వారి ఆలోచనలు కూడా అందంగా ఉంటాయి. చాలామందికి వీరు బలమైన వ్యక్తులుగా కనిపించినా లోపల చాలా సున్నితంగా, సున్నితమైన మనసుతో ఉంటారు. తులారాశివారు ఒంటరిగా ఉండడం ఇష్టపడరు. ఎప్పుడూ మంచి సంబంధాలు, మంచి వాతావరణం కావాలి. వీరు క్రియేటివ్గా ఆలోచించగలరు. అందుకే ఆర్ట్, డిజైన్, కమ్యూనికేషన్ ఫీల్డ్స్లో ఎక్కువగా మెరుగై ఉంటారు. గొప్ప అవకాశాలు. ఈ సంవత్సరం తులారాశి వారికి ఏ ఏ రంగాల్లో అద్భుతమైన అవకాశాలు కలుగుతాయో తెలుసా? ఇదిగో మీకోసమే. వ్యాపార ఎంటర్ప్రెన్యూర్షిప్. మీరు వ్యాపారంలోకి వెళ్లాలనుకుంటున్నారా? ఇదే సరైన సమయం. మీ కమ్యూనికేషన్ స్కిల్స్, క్రియేటివ్ థింకింగ్ వల్ల మీరు గొప్ప విజయం సాధించగలరు. Creative field designing, YouTube, writing, cinematography వంటి రంగాల్లో ఉన్నవారు ఈ ఏడాది మంచి గుర్తింపు పొందే అవకాశం ఉంది. సంబంధాలు, ప్రేమ, కొత్త సంబంధాలు కలుగుతాయి. పాత సంబంధాలలో చక్కటి మార్పులు కనిపిస్తాయి. మీరు ఈ ఏడు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే మీ భవిష్యత్తు మరింత మెరుగవుతుంది. తులారాశి వారికి మూడు ముఖ్యమైన సూచనలు. ఇదిగో మీ జీవితాన్ని మెరుగుపరిచే మూడు ముఖ్యమైన సూచనలు. ఒకసారి నిర్ణయం తీసుకున్నాక దానిని నమ్మండి. అనవసరమైన డైలమాలో పడకండి. మీ మానసిక ప్రశాంతత కోసం టైం కేటాయించండి. మైండ్ క్లారిటీ లేకపోతే అవకాశాలను కోల్పోతారు. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. సరైన అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు తులారాశివారేనా? ఈ విషయాలు మీలో ఎంతవరకు నిజమో కామెంట్లో చెప్పండి. ఇలాంటి అద్భుతమైన జ్యోతిష్య, వ్యక్తిత్వ విశ్లేషణల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసిన ప్రతి లైక్, కామెంట్, షేర్ మా ఛానల్ను మరింత ముందుకు తీసుకెళ్తుంది. తొలి వీడ్కోలు. కాని మరో అద్భుతమైన వీడియోలో మళ్లీ కలుద్దాం. జయ హో!